బ్రాహ్మణ సమాజాన్ని కించపరిచిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ బ్రాహ్మణ సంఘాలతో కలిసి కూటమి నేతలు గుంటూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తెలంగాణలో జననాట్య మండలికి చెందిన సారయ్య, రమణ అనే గాయకులు బ్రాహ్మణ జాతిని కించపరిచే విధంగా పాటలు పాడారంటూ బ్రాహ్మణ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కులాలు, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాయి.
ఓకేనా? ఓకేనా? రోషన్ వేస్తున్నా పోరా.
అంటే తప్పు. అన్ని కులాలను గౌరవించాలి, కానీ ఒక కులాన్ని అలా కించపరిచే
మా చెప్తూ వచ్చాడుగా, కళ వచ్చిందిగా వాసు, అందుకేనా సీఏ గారు లేరు అబ్బకి. ఆగనా నా ఒక్క నిమిషం. స్వామి పద.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ జననాట్యమండలికి సంబంధించిన చంద్రన్న అనే ఆయన చనిపోయారు. వారి సంస్మరణ సభలో ఈ కార్యక్రమం జరిగింది. ఒక కార్యక్రమం, ఆ కార్యక్రమంలో ఇదంతా భారత నాస్తిక సమాజం అది. అయితే అందులో జీడి సారాయ్ అనే ఒక గాయకుడు బ్రాహ్మణులను కించపరిచే విధంగా అతి దారుణంగా, ఆ వీడియో అది చూస్తే అందరికి అర్థమవుతుంది, ఇంత ఘోరంగా ఈ విధంగా చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు. అతను పాట పాడటమే కాకుండా మరొక గాయకుడు పల్లవోలు రమణ అనే అతను యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశారు. ఈ అప్లోడ్ చేసే బ్రాహ్మణులను కించపరిచే విధంగా ఆ విధంగా పాట పాడటం అనేది కరెక్ట్ కాదు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా మా బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ తరఫున అన్ని చోట్ల కంప్లైంట్లు ఇవ్వడం ఇస్తున్నాం ఈరోజు. అందులో భాగంగా ఈరోజు కంప్లైంట్ అరండల్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాం. అదేవిధంగా బ్రాహ్మణుడు అనేవాడు సమాజంలో ఎంతో నలుగురి మంచి కోరుకునేవాడు. అలాంటి బ్రాహ్మణత్వాన్ని కించపరిచ మాట్లాడటం, పాటలు పాడటం, అసలు సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా అసమానతలు అనేవి అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఈరోజు బ్రాహ్మణులు కించపరిచే విధంగా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఒకవేళ కఠినమైన చర్యలు కంప్లైంట్ చేసి తీసుకోకపోతే మేము ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి కూడా వెనకాడం ఈ విషయంలో అని తెలియజేస్తున్నాం.